Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసాను కేవలం 5 ఎకరాల లోపు రైతులకు మాత్రమే ఇస్తామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి గతంలో మనకు ఎన్ని ఎకరాలున్నా కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా మనకు ఇక్కడ అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగించడానికి, అలాగే మనకు కేవలం ఈ 5 ఎకరాల లోపు వారికి మాత్రమే ఇస్తే మరింత మేలు జరుగుతుంది, అంటే చిన్న సన్నకారు రైతులు మరింత మేలు అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని యాసంగి రైతు భరోసా ద్వారా కేవలం 5 ఎకరాల లోపు మాత్రమే, అది కూడా ఈ పంటలు సాగు చేసినటువంటి వారికి మాత్రమే ఈ రైతు భరోసా పైసలు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇది నిజమా కాదా? తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసా పైసలను ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతుంది? అర్హతలేంటి, అనర్హతలేంటి, యాసంగి రైతు భరోసాకు ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఇచ్చేటువంటి తక్కువ పథకాలలో మనకు పంటలు వేసుకోవడానికి పైసలు, పంట పెట్టుబడి వచ్చేటువంటి పథకం ఇదనమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ అప్డేట్ను ఎక్కడెక్కడ అంటే లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీరు మరిన్ని అప్డేట్స్ను తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలే కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాల సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పనిసరిగా వీడియోను మీరు లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఖచ్చితంగా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా వీడియో కింద ఈ విధంగా గుర్తుంటుంది లైక్ గుర్తు, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అంటే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా పైసలు వస్తాయి. మరి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట కూడా నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం తెలంగాణ రైతులకు సంబంధించి ప్రభుత్వం అందించినటువంటి మరొక అప్డేట్ని అయితే తెలియజేస్తాను. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతుల సంక్షేమానికి కృషి చేస్తూ ఉంది. రైతులకు ఖరీఫ్లో అలాగే రబీలో పంట పెట్టుబడి సాయాన్ని అందించి ఒక్కొక్క రైతుకు కూడా, అంటే ఒక ఎకరం కలిగిన రైతుకు ఖరీఫ్ రబీ సీజన్లో వానాకాలం మరియు యాసంగిలో దాదాపు 12,000 రూపాయలను అందించి వారికి పంట పెట్టుబడి కింద మనకు సహాయం అయితే అందిస్తూ ఉంది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలను ఒక సంవత్సరానికి అందిస్తుంది. అంటే మొత్తానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక రైతుకు, ఒక ఎకరం కలిగిన రైతుకు సంవత్సరానికి 18,000 రూపాయలనైతే అందిస్తున్నాయి, ఒకేసారి కాకుండా విడతల వారీగా. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు మేలు చేస్తూ ఈ యొక్క పథకాలను ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. 21వ విడత 2,000 రూపాయలు ఇంకా చాలామందికి జమ కాలేదని, ఆ జమ కానటువంటి రైతులు ఏం చేయాలనేది కూడా నేను గత వీడియోల్లో చెప్పాను. ఎందుకంటే ప్రభుత్వాలు ఇచ్చేదే తక్కువ పథకాలు, అది కూడా పైసలు వచ్చేటువంటివి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాను, రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా. వీటి ద్వారానే రైతులకు ఒక ఎకరం ఉన్న రైతుకు 18,000 రూపాయలు వస్తాయి సంవత్సరానికి. మరి ఈ పైసలు మనకు ఖచ్చితంగా అందాలి కాబట్టి మనం ఖచ్చితంగా ఇవి కనుక అప్డేట్ చేసుకుంటే మీకు పైసలు వస్తాయి. ఇంకా ఎవరికైనా సరే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 21వ విడత 2,000 రూపాయలు జమ కాకుండా ఉంటే మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క అకౌంట్కు సంబంధించి బ్యాంకుకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇవి రెండు కనుక చెక్ చేసుకుంటే మీకు ఇంకా ఈ పిఎం కిసాన్ పైసలు పడకుండా ఉంటే మీకు వెంటనే కూడా ఈ పిఎం కిసాన్ పైసలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పిఎం కిసాన్ పైసలు పడనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క అప్డేట్స్ అనేది తప్పనిసరిగా చేసుకుంటే పిఎం కిసాన్ 21వ విడత ఈ 2,000 రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క పైసలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు రెడీగా ఉంటే కేంద్ర ప్రభుత్వం తరపున 2000 రూపాయలు వస్తాయి. ఇక రైతు భరోసా విషయానికి వస్తే తెలంగాణ ప్రభుత్వం గతంలో ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ కూడా యాసంగి రైతు భరోసా ఇచ్చారు గతంలో. మరి అప్పుడు తక్కువ మందికి అంటే 3 ఎకరాలకు వరకు మాత్రమే ఇచ్చారు. మళ్ళీ కూడా ఇప్పుడు వానాకాలం గత ఖరీఫ్ సీజన్లో వానాకాలం రైతు భరోసాను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి వానాకాలం రైతు భరోసా ద్వారా ఎన్ని ఎకరాలున్నా కానీ పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కానీ వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు అని చెప్పేసి ప్రభుత్వం రాళ్ళు రప్పలు గుట్టలు రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసినటువంటి భూములకు కాకుండా మిగిలినటువంటి భూములన్నిటికీ కూడా ఈ రైతు భరోసా పైసలను అయితే తెలంగాణ ప్రభుత్వం అందించడం జరిగింది. కానీ ఈసారి ఇచ్చేటువంటి యాసంగి సీజన్ మొదలైంది ఆల్రెడీ, అంటే రబీ సీజన్ అనేది మొదలైంది ఈ నెల నుంచే. మరి రబీ సీజన్లో ఇచ్చేటువంటి పైసల్లో కొన్ని మార్పులు అయితే తీసుకురాబోతుంది. ఈ రబీ సీజన్లో ఇచ్చేటువంటి యాసంగి రైతు భరోసాలో మనకు కేవలం 5 ఎకరాల లోపు వారికి మాత్రమే, అది కూడా పంటలు సాగు చేసినటువంటి వారికి మాత్రమే ఈ రైతు భరోసా పైసలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా కేవలం మీరు పంట సాగు చేసి ఉండాలి, అంటే ఈ 1 ఎకరంలో సాగు చేసిన, 2 ఎకరాల్లో సాగు చేసిన, 3 ఎకరాల్లో సాగు చేసిన అంతవరకు మాత్రమే పైసలు ఇస్తామని, 5 ఎకరాలకు పైన సాగు చేసినా కూడా పైసలు రావని చెప్పేసి మనకు ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి రైతు భరోసా పైసలను విడుదల చేయడానికంటే ముందే మనకు డ్రోన్ల ద్వారా సర్వే చేసి మనకు శాటిలైట్ సాంకేతికతను ఉపయోగించుకొని మనకు ఆ శాటిలైట్ తీసేటువంటి ఫోటోల ద్వారా ఏ రైతు ఎన్ని ఎకరాల్లో పంట సాగు చేశారో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎన్ని లక్షల ఎకరాల విస్తీర్ణంలో పంటలు సాగు అవుతున్నాయని చెప్పే విషయాలను తెలుసుకుని దాని ప్రకారం ఇక్కడ రైతు భరోసాని ఇవ్వాలని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఈసారి ఎలా పడితే అలా కాకుండా కొన్ని ఎకరాలకు మాత్రమే లిమిటెడ్గా యాసంగి రైతు భరోసాను అందించాలని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేవలం పంటలు సాగు చేసి చిన్న సన్నకారు రైతులు అంటే 5 ఎకరాల లోపు వారికి మాత్రమే యాసంగి రైతు భరోసా పైసలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఎవరైనా సరే ఇంకా మనకి రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ బీడు భూములను పెట్టుకున్నటువంటి వారికి పైసలు రావు. కాబట్టి ఏదైనా పంటలు సాగు చేసుకోవడానికి ప్రయత్నిస్తే ప్రభుత్వం తరపున ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 5 ఎకరాల లోపు 30,000 రూపాయల వరకు కూడా మీకు ఇక్కడ జమ చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ రైతు భరోసా పైసలు రావాలన్నా, పిఎం కిసాన్ పైసలు రావాలన్నా ఖచ్చితంగా ప్రతి రైతన్నా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే ఈ పథకాలకు అప్లై కూడా చేసుకోవాలి. అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా పైసలు వస్తాయి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు నేరుగా మీ సేవకు వెళ్ళండి. మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి మీ సేవలో వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా ఇంట్లో కూర్చొని మీ ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. అందులో క్లిక్ చేసి అక్కడ మీరు ఈ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీని కనుక ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది చాలా సింపుల్గా మనకు క్లియర్ అయిపోతుంది. అలాగే ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంకు అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంకు అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. మీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంకుకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకసారి బ్యాంకులోకి వెళ్ళి అడగండి. లేదా అనుకుంటే ఒకసారి వేరొక బ్యాంక్ అకౌంట్ కానీ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఓపెన్ చేసుకుంటే మీకు ఈ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ పథకాల పైసలన్నీ కూడా మీ అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన పైసలను తీసుకోవడానికి మీరు ఎదురు చూస్తూ ఉంటే ఇవి తప్పనిసరిగా చేసుకోవాలి. రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు రావాలంటే మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా ఈ యొక్క పైసలు అనేది ఈ తేదీ నుంచి అంటే ఈ నెల చివరి నుంచి లేదా జనవరి మొదటి వారంలో రైతుల ఖాతాల్లోకి మరొకసారి పిఎం కిసాన్ 22వ విడత 2000 రూపాయలు, తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి యాసంగి రైతు భరోసా మనకు 6000 రూపాయలు ఎకరానికి అందజేస్తామని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ రైతు భరోసా పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకుని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చే ఈ పైసలను అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.